గుండ్ల సముద్రంలో సుపరిపాలన తొలి అడుగు. నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని చింతకుంట పంచాయతీలోని గుండ్ల సముద్రంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ బ్రోచర్లను అందజేసి సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. అంతకు మునుపు గ్రామానికి వచ్చిన శాసనసభ్యులను పంచాయతీ నాయకులు ప్రసాద్, బాలకృష్ణ ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, మన ప్రభుత్వంలో సంవత్సరం నాటికే కోట్ల రూపాయలతో ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని చూపిస్తూ బాబు పాలన సాగిస్తూ ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలోని అభివృద్ధికి నిరంతరం కృషి చేసే విధానంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ అధ్యక్షుడు తోట రామచంద్రయ్య, నాయకులు తంబిరెడ్డి శివారెడ్డి, మోహన్ నాయుడు, బాబు నాయుడు, ఇతరత్ర నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాలేదు సార్.
ఓకే సార్. ఆయన వెనక్కి వెనక్కి
చెప్పండి.
ఫస్ట్లో ఇస్తా ఉన్నారు, మళ్ళీ కార్డులు సపరేట్ చేసుకోమ్మా. సెక్రటరీ లేడా ఈడ? లేడా?
ఫస్ట్ వస్తా ఉన్నారు మధ్యలో
గవర్నమెంట్లో ఆపుకుంటారు.
ఊర్లోకి వచ్చినానే, ఊర్లోకి వచ్చినాను.
చూడమ్మా.
అతను ఆలోచించుకోవాలి. ఈ రోజు సంవత్సరం రోజుల్లోనే మనం చెప్పినవన్నీ సెవెంటీ పర్సెంట్ దాకా పూర్తి చేసాము. దానికి ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈరోజు ఎన్టీఆర్ భరోసా కావచ్చు, మొన్నే అన్నదాత సుఖీభవ కాడ ఇచ్చాము, తల్లికి వందనం కావచ్చు, పెన్షన్, గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ కావచ్చు, మనం చెప్పినటువన్నీ సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసాం ఒకే ఒక సంవత్సరంలో. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల పెన్షన్ ని రెండు వేలు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంలో మూడు వేలు ఉన్నదాన్ని రెండు వేలు ఉన్నదాన్ని మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశాడు. ఇంకా అంతకు మించి వేరే నిదర్శనాలు అయితే ఏం లేదు. కానీ వాళ్ళు ఇందులో మోసం గ్యారెంటీ పెడతా ఉన్నారు. వాళ్ళు ఈ రోజు పదకొండు సీట్లుగా పరిమితం అయ్యారు. నూట యాభై ఒక్క సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదకొండు సీట్లు పరిమితం అయిందంటేనే అతని ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ప్రజలు తెలుసు అందరు. కాబట్టి వారికి తగు విధంగా గుణపాఠం చెప్పారు. ఇకనైనా అతను బాబు గారు అనుభవాన్ని ఉపయోగించుకునేసి వీలైతే సలహాలు ఇవ్వడం మంచిదే, కానీ ఇలాంటి బోర్డు పెట్టడం మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎన్ఆర్జీఎస్ ఏపీఓ గారు.
పెరిగే పనులు మొత్తం పనుల్లో అరవై ఐదు శాతం చేయాల్సిందే. అదేవిధంగా రైతు పనులు కూడా ఎక్కువగా చేస్తున్నాము. రైతు పనులు వచ్చి మొత్తం మనం చేసే పనుల్లో అరవై శాతం ఉండాలి. ముఖ్యంగా రైతు నుంచి అన్ని రకాల పండ్ల తోటలు, అదేవిధంగా బీడు భూముల్ని తీసుకొచ్చే ఆ పనులు చేస్తున్నాము. పంట ముఖ్యంగా కాలువలు అయితే ఆ పారం పనులు అయితే అన్ని కూడా చేస్తున్నాము. డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా పంచాయతీ బిల్డింగ్లు, సచివాలయ బిల్డింగ్లు, అంగన్వాడీ కేంద్రాలు ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఇవన్నీ చేయాలంటే ముఖ్యంగా ఉపాధి హామీ పథకంలో గ్రామస్తుల భాగస్వామ్యం.
ఏ గ్రామానికి కూడా వచ్చి ఆ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా గ్రామంలోకి వచ్చి పనిచేసిన దాఖలాలు లేవు. రోజు ప్రతి గ్రామంలో మారుమూల గ్రామం కూడా అధికారులు కావచ్చు, సభ్యులు కావచ్చు, ఈ సమస్యలు తెలుసుకొని అన్నీ కూడా తీర్చే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు ప్రభుత్వంలో ఇబ్బందులున్నా జగన్మోహన్ రెడ్డి అన్ని బ్యాంకుల్లో లొట్ట పెట్టేసిపోయాడు. అయినా కూడా మన ముఖ్యమంత్రి ధైర్యంగా కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు ఎక్కడ కూడా గుంత లేనట్టు చేయాలి, అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆ రోజు బటన్ నొక్కురని అన్నారు. బటన్ నొక్కేదే కాదు, సమానంగా అభివృద్ధి సంక్షేమం కూడా అవసరమే. ఈరోజు బటన్ కూడా నొక్కుతూ ఈరోజు అభివృద్ధి సంక్షేమం కూడా మన ముఖ్యమంత్రి అన్ని రకాలుగా చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో చూసారు, బటనే నొక్కేవారు, అదే చెప్పుకొని ఆ బటన్ నొక్కడే మనం ఓట్లు వేస్తామని చెప్పి అనుకున్నారు. అది కాదు. ఎప్పుడు కూడా మనం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలు కూడా అన్ని రకాలుగా చేస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా దృష్టి దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి ప్రతి పేద కుటుంబంలో కూడా బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఏ హాస్టల్ పోయినా కానీ మీ బిడ్డలకి రోజు ప్రతిరోజు మీ ఇంట్లో గుడ్డు పెడతారో లేదో తెలియదు, కానీ ఈ రోజు హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మధ్యాహ్నం అరటి పండు, సాయంత్రం గుడ్డు ఖచ్చితంగా పెడతా ఉన్నారు. వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్ తో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. అందుకని ఆ తల్లిదండ్రులు కూడా ధైర్యంగా హాస్టల్లో పెట్టి ఈరోజు చదువుకునేటువంటి ధైర్యం ఆ తల్లిదండ్రులు కూడా వచ్చింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ గుండ్ల సముద్రానికి అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేస్తున్నాం. సీసీ రోడ్లు నిర్మాణం, గుండ్ల సముద్రం నుంచి సీసీ రోడ్డు నాలుగు లక్షలు, చింతకొండ గ్రామం నుంచి నాలుగు లక్షలు సీసీ రోడ్డు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అరవై లక్షలు, అదేవిధంగా సచివాలయం భవనం నలభై మూడు లక్షలు, ఫిష్ ఫిష్ పాండ్స్ ఐదు పనులు ఇరవై ఆరు లక్షలు, కమ్యూనిటీ హార్వెస్టింగ్ మూడు పనులు పద్నాలుగు లక్షలు, పశువుల తొట్టులు అవి కూడా ఒక ఒకటి ముప్పై ఎనిమిది వేలు, అదేవిధంగా క్యాటిల్ సెట్స్ అదొక రెండు లక్షల ముప్పై వేలు, ఫీడర్ ఛానల్స్ ఐదు పనులు ఐదు లక్షలు, అదేవిధంగా పెన్షన్లు ఈ గ్రామంలో మూడు వందల పది పెన్షన్లు రెండు లక్షల పదమూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీజీహెచ్ బ్యాంకు ద్వారా లింకేజ్ నాలుగు కోట్ల నలభై ఆరు లక్షలు తెచ్చుకున్నారు. అదేవిధంగా ఇల్లు మంజూరు వచ్చి పదమూడు ఇల్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ కొత్త ఇళ్ళ కోసం కూడా ఒక నలభై ఒక్క ఇళ్ళకి పెట్టున్నారు, అవి కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మొత్తం టోటల్ గా ఈ గ్రామంలో ఎనిమిది కోట్ల నలభై ఒక్క ఎనభై ఒక్క లక్ష పనులు చేశాం.
అంటే చింతకుంట, గుళ్ళ సముద్రం ఈ పంచాయతీలో మొత్తంగా ఎనిమిది కోట్ల రూపాయల పైన మనం పనిచేస్తాం. రోడ్డు కూడా పెట్టడం అన్ని వేస్తాం, ఇబ్బంది లేదు. గతంలో ఐదు సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు, మన వాళ్ళు అడిగిన దాఖలాలు కూడా లేవు. ఎవరిని అడుగుతారు? ఇప్పుడు మేము గ్రామాల్లోకి వస్తే కనీసం అడుగుతారు, గ్రామాల్లోకి వచ్చిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేసేదానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం చెప్పని కూడా తెలియజేస్తూ, ఐదు సంవత్సరాల టైం ఉంది, అన్ని రకాలుగా ఎక్కడ గుంటల రోడ్లు ఉన్నా కూడా అన్ని కూడా వేస్తాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళని పంపి ఇమ్మడికి వచ్చి అడగతారు సమస్య.
అందరూ రాసింది ముందు ఐడి కార్డు తెచ్చుకుంటే దాన్ని పెట్టుకుని మనం ప్రపోజల్.
వాళ్ళు మామూలుగా వైసీపీ సర్పంచ్
నువ్వు ఒక్కడే వస్తావు ఎందుకు ఈ పక్క? సువర్ణంలో కానీ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఒక్కడే కనపడతావు, ఏ వాళ్ళు ఎవరు కనపడరు. అంతా నీ నుంచి వెళ్ళిపోతాయి అంటావా?
అక్కడికి వెంకటగిరి ముందు వస్తాం.
ఇలా బాలేపల్లిలో చూసినా కదా.
ఫోన్ ఏం ఫోన్ ఇది? ఫోన్ ఇది ఫోన్ ఏం ఫోన్? ఫోన్.
ప్రసాద్ కూడా రోజు ఉదయం తెచ్చి చేసి షాపుకు పోతాడు.
ఇంకా
అవును.